అందరికీ నమస్కారం అండి. ఏపీ హోమ్ మినిస్టర్ అనిత గారి ప్రెస్ మీట్ చూసిన తర్వాతన నిజంగా ఎంతటి హాస్యాస్పద ప్రెస్ మీట్ ఇది అని ప్రతి ఒక్కరికి అనిపించింది. కారణాలు ఏంటి అంటే, కూటమి ప్రభుత్వము ఏర్పాటయ్యి రెండు నెలలు కాకనే అత్యంత పాశవికంగా అత్యాచారాలు జరగడం, అలాగే ఈ యొక్క రాజకీయ హత్యలు తీసుకున్న, దాడులు తీసుకున్న ఏ విధంగా జరుగుతున్నాయో మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఆస్తులను ఏ విధంగా విధ్వంసం చేస్తున్నారో కూడా మీరు చూస్తూనే ఉన్నారు. లా అండ్ ఆర్డరు దెబ్బతినే విధానము ఈ యొక్క ప్రజాస్వామ్యంకి ఎంత చేటు అన్నది ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా గమనిస్తూనే ఉన్నారు. మాలాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సిపి అధినాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చెబుతున్నది ఈ రెండు నెలల నుంచి కూడా చెబుతున్నది ఒకటే, ఇటువంటి విధ్వంసాలు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, రాజకీయ హత్యలు కావచ్చు, ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఈరోజు ఏదైతే మనం ఒక విషబీజాన్ని నాటుతామో రేపు అది మహావృక్షం అయితే గనక ప్రజాస్వామ్యానికి ఎంత చేటు అనేది ఒకసారి ఆలోచించండి. ఆంధ్ర రాష్ట్రం అనేది ఎప్పటికీ కూడా అభివృద్ధి బాటలో ముందుకు వెళ్ళదు. ఇటువంటి దాష్టికాలు గనక ఆంధ్ర రాష్ట్రంలో జరిగితే ఏదైతే భారీ పరిశ్రమలు కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, పర్యాటక కావచ్చు, వాణిజ్య శాఖలకు సంబంధించి కూడా భారీగా నష్టపోతాము. తద్వారా ఆంధ్ర రాష్ట్రం అనేది అభివృద్ధి బాటలో నడవడం అనేది చాలా కష్టము. కాస్త ఆలోచించండి. ఈ హత్యా రాజకీయాలు కావచ్చు, జరుగుతున్న ఈ యొక్క విధ్వంసాలు కావచ్చు, అలాగే హత్యాచారాల పట్ల కూడా తగిన చర్యలు తీసుకొని లా అండ్ ఆర్డర్ అనేది దారిలో పెట్టండి అని చెప్పి గత రెండు నెలల నుంచి ఎంత మొత్తుకుంటున్నామో ఈ యొక్క అనిత గారు ఇవన్నీ చూసిన తర్వాత ఏదైతే ప్రజల నుంచి కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు చూసిన తర్వాత కూడా ఈమె రివర్స్ కౌంటర్ ఇస్తా వచ్చారు. అలాంటివేం జరగలేదు ఆంధ్ర రాష్ట్రంలో, ఈ రాజకీయ హత్యలు కాదు, పర్సనల్ గొడవలు, ఇంకా ఏదేదో ఆమె చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా దానికి సంబంధించి ఆధారాలు ఇవ్వండి అని కూడా ఆమె అడగడం జరిగింది. ఆమె పెద్ద ఎత్తున ఇక కౌంటర్ ఇవ్వడం, జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటర్ ఇవ్వడం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా నీకేమన్నా మైండ్ దొబ్బిందా, పులివెందుల ఎమ్మెల్యే అనేసి ఎంత నీచంగా ఎంత ఘోరంగా మాట్లాడిందో ఈమె. ఈ యొక్క విషయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడారో సంక్షేమ పథకాల గురించి ఆయన ఎప్పుడు కూడా మాట్లాడలా, టైం ఇచ్చాడు గనుకే ఏదైతే సూపర్ సిక్స్లు అన్నారో, షణ్ముఖ వ్యూహాలు అన్నారో దీని మీద ఆయన మొదటిగా గళాన్ని అయితే వినిపించలా. ఈ జరుగుతున్న విధ్వంసాలు కావచ్చు, హత్యాచారాలు కావచ్చు, రాజకీయ హత్యల మీదనే ఆయన గళమిప్పి ఇది ఆపండి అని చెప్పినందుకు ఈమె ఏ విధంగా నోరు పారేసుకున్నారో ఆ మధ్యన మనందరూ చూసాం. అయితే ఇప్పుడు ఈమెకు బోధపడినట్టుందన్నమాట. ఏ విధంగా తత్వము బోధపడిందో మనకైతే తెలియదు కానీ మరి అధినాయకుడు ఈమెని వారించాడా, లేకపోతే వీళ్ళ పార్టీకి సంబంధించిన పెద్దలు వారించారా, లేదంటే ఈ ప్రజాస్వామ్యం నుంచి దట్టు ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకతను ఈమె ఏమన్నా బేరీజు వేసుకొని ఆ యొక్క ప్రెస్ మీట్ పెట్టిందో ఏంటో మనకైతే తెలియదు. కానీ ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఇటువంటి దాడులు జరిగినప్పుడు ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా జరుగుతున్నాయిలే, లేదంటే ఐదు నెలల పసిబిడ్డ మీద రేపు జరుగుతుందిలే, రోజుకొక శాడిస్టు ఒక అమ్మాయి మీద దాడి చేస్తున్నాళ్లే, హత్యలు చేస్తున్నాళ్లే అనేసి ప్రజలు నిత్యము కూడా చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా వాళ్ళ గళాన్ని వినిపిస్తారు ఏదో ఒక రూపంగా. ఇప్పుడు కూడా మనము ఇక్కడ ఒక ఉదాహరణ చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఓడిపోయిందో ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో చాలా డైలామాలోకి వెళ్ళిపోయారు. వైఎస్ఆర్సీపీ అధినాయకుడి దగ్గర నుంచి కూడా వాళ్ళ క్యాడరు, వాళ్ళ నాయకులు కూడా చాలా డైలామాలోకి వెళ్ళిపోయారు. ఇదేంటి, మనం ప్రజలకు ఇన్ని సంక్షేమ పథకాలు డోర్ డెలివరీ ఇచ్చిన ఇచ్చిన ఏదైతే మనం వాగ్దానాలు చేశామో హామీలు నైంటీ నైన్ పర్సెంట్ దాకా మనం నెరవేర్చినప్పటికీ కూడా, అభివృద్ధి అలాగే సంక్షేమాలు సమపాళ్లలో ప్రజలకు అందించినప్పటికీ కూడా మనకెందుకు ఇటువంటి రిజల్ట్ వచ్చింది అని చెప్పేసేసి ఒక నైరాస్యంలోకి వెళ్ళిపోయినాక వాళ్ళు కోలుకోవడానికి దాదాపుగా నాకు తెలిసి ఒక వన్ వన్ మంత్ ఎబోనే పట్టింది. ఈ వన్ మంత్ ఎబోలో ఇక్కడ జరుగుతున్న దారుణాలు ఏంటివి అంటే ఏదో ఒక మూల నుంచి ప్రతిరోజు ప్రతి గంటకు కూడా ఒక హృదయ విదారకమైన వార్తను మనం వింటున్నాము అంటే ఖచ్చితంగా ప్రజలు కూడా చాలా భయాందోళనకు గురైపోయేసి ఏంటి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నది, ఇటువంటి దారుణాలు, ఇటువంటి హత్య రాజకీయాలు, ఇటువంటి అత్యాచారాలు ఎప్పుడు కూడా చూడలేదు అని చెప్పేసేసి ఒక విధమైన భయాందోళనకు గురైన పరిస్థితిని కూడా మనం గమనించాం. ఈ రెండు నెలల్లో ప్రజల్లో పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక భయాన్ని అయితే మనం చూడగలిగాం. అయితే ఇవన్నిటినీ కూడా దాటుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఏదైతే తన గళాన్ని వినిపించారో అక్కడికి కూడా వీళ్ళు వినకుండా ఈ యొక్క హత్యా రాజకీయాలు, విధ్వంసాలు కంటిన్యూషన్ చేస్తుంటే ఇంకా ఢిల్లీ వేదిక చేసుకొని పెద్ద ఎత్తున ఆయన తన వాయిస్ను వినిపిస్తూ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడండి అని చెప్పేసేసి ఏదైతే ఆ జాతీయ పార్టీల సపోర్ట్ ఈయన కోరుతూ వచ్చారో అప్పుడేమన్నా ఈవిడికి అర్థమైందో ఏమో, ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎంత పెద్ద ఎత్తున దెబ్బతింటుంది, రాజకీయాలు అనేది శాశ్వతం కాదు, ఇటువంటి సాంప్రదాయాలు ఈ హత్య రాజకీయాలు కావచ్చు, హత్యాచారాలు కావచ్చు, దాడులు కావచ్చు, విధ్వంసాలు కావచ్చు, ఇటువంటి సాంప్రదాయాలు ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగుతున్నాయి అంటే నిజంగా చాలా భయాందోళన కలిగిస్తుంది మాకు అని చెప్పి జాతీయ స్థాయి నాయకులు కూడా కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కామెంట్ చేశారు.
మనం చూస్తూనే ఉన్నాం. లా అండ్ ఆర్డరు సవ్యంగా పనిచేయాలంటే ప్రజలు మనకు సహకరించాలి, అర్థం చేసుకోండి ప్రజలు అని చెప్పి ప్రజల్ని వేడుకుంటుంది ఈమె నిన్న ప్రెస్ మీట్లో. ఉన్నది యాభై వేల మంది పోలీసులే, దయచేసి అర్థం చేసుకోండి అనేసి వేడుకునే స్థాయికి ఒక హోమ్ మినిస్టర్ గారు వచ్చారు అని అంటే, మరి ఒక్కసారి ఒక ఆరు నెలలు వెనక్కి వెళ్ళి మీరేం మాట్లాడారో ఈ యొక్క Andhrajyothi A B N Andhrajyothi R K talk షోలో ఒకసారి ఆ యొక్క వీడియోస్ తెప్పించుకోండి అనిత గారు. ఫస్ట్ ఆ వీడియో మీరు తెప్పించుకోవాలి. మీరు ఏం మాట్లాడారు సిక్స్ మంత్స్ బ్యాక్ వెళ్ళి ఆ వీడియోని తెప్పించుకొని చూడండి మీ యొక్క ఇంటర్వ్యూ వీడియోలో. మమ్మల్ని రానివ్వండి సార్, ఆరు నెలలు వచ్చాక అందరినీ ఏరి అవతలకేస్తాం, అందరి తాట తీసేస్తాము, సపరేట్గా కొంతమంది దీనికోసమే పనిచేస్తారు సార్ అని చెప్పి మీ నోటితో మీరు ఏ విధంగా ఇటువంటి మాట మాట్లాడారో, కూటమి ప్రభుత్వానికి సంబంధించి పెద్దలే ఈ విధమైన కామెంట్స్ చేస్తుంటే ఇక మీ క్యాడర్ దాన్ని అందిపుచ్చుకొని ఇటువంటి దారుణాలకు, ఇటువంటి దాష్టికాలకు పాల్పడి ఈరోజు పెద్ద ఎత్తున ప్రజల నుంచి మీకు ఈరోజు వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టేసేసి మరి వేడుకుంటున్నారే, ఆరు నెలల్లో అందరి తాటా తీస్తానని చెప్పేసేసి అధికార పీఠానికి వచ్చి రెండు నెలలు కాకనే ప్రజల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చేటప్పటికి ఇక రెండు నెలలకే మీరు పాపం చేతులు పైకి ఎత్తేసి చల్లబడిపోయారు అని అంటే ఒకసారి అర్థం చేసుకోండి. ఇటువంటి హత్యా రాజకీయాలని, ఇటువంటి అత్యాచారాలని, విధ్వంసాలని ప్రజలు ఎప్పటికీ కూడా యాక్సెప్ట్ చేయరు, సమర్థించరు. ఖచ్చితంగా ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకతని మీరు తట్టుకోలేరు. ఈ యొక్క వ్యతిరేకత రావడానికి కారణం కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీనే ప్రజల్లో ఒక అవేర్నెస్ అనేది తీసుకొచ్చింది. మీ యొక్క పాలన వచ్చిన తర్వాత ఇటువంటి దారుణాల మీద, ఇటువంటి దాష్టికాలను చూసి ఏదైతే ప్రజలు భయపడి మీకు వెనకడుగు వేశారో, ఒక విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీనే ప్రజల్ని ఎప్పటికప్పుడు అవేర్నెస్ చేస్తూ వచ్చింది కనుకే ఈరోజు చాలా మంది కూడా బయటకు వచ్చి ఈ కూటమి ప్రభుత్వం గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, మహిళలతో సహా, వృద్ధులతో సహా, యువతతో సహా. అంటే కారణాలు ఇవే. మీరు ప్రజల్ని కాదు వేడుకోవాల్సింది, ప్రజల నుంచి వచ్చింది వ్యతిరేకత మాత్రమే. మీరు చేస్తున్న చర్యలకు ప్రజల నుంచి ఒక వ్యతిరేకత వచ్చిందే తప్ప సహకరించండి అని ప్రజల్ని కాదు మీరు వేడుకునేది. రెడ్ బుక్ రాజ్యాంగము అని చెప్పేసేసి ఏదైతే తిరుగుతున్నాడో లోకేష్ గారికి, అలాగనే భూస్థాపితం చేస్తాను జగన్మోహన్ రెడ్డిని అనేసి అంటున్న ఆ యొక్క చంద్రబాబు నాయుడికి, మీరు ఏదైతే ఇంటర్వ్యూకి వెళ్ళి కూర్చున్నారో ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన అధినేత ఎవడున్నాడో ఆ యొక్క ఆర్కే పచ్చ మీడియాస్కి, అలాగనే మీ యొక్క మంద ఉన్నారు కదా, అమాంతం వచ్చి పడిపోతూ ఉంటారు ప్రజల నెత్తిన. మంచి చెడు అనేది ఆలోచించకుండా మనిషితోలు కప్పుకున్న పచ్చ జాంబీలు కొంతమంది తిరుగుతున్నాయి. సైకోయిజాన్ని సంతరించుకొని ఇటువంటి దారుణాలకు, ఇటువంటి చర్యలకు పాలు పాల్పడుతున్న మీ యొక్క క్యాడర్ ఉంటుంది కదా, ఈ క్యాడర్కే మీరు చెప్పుకోవాల్సింది, వేడుకోవాల్సింది కూడా మీ మనస్సాక్షితో సహా మీకు మీరు నచ్చజెప్పుకొని ఇటువంటి హత్యా రాజకీయాలు, ఇటువంటి విధ్వంసాలు అవసరం లేదు ప్రజాస్వామ్యంలో. ఇవే కనుక కంటిన్యూషన్ అయితే మనతో సహా మన పార్టీ కూడా భూస్థాపితం అయిపోతుంది. ఆ భూస్థాపితం చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అనేసి ఆలోచించి మీరు ఫస్ట్ నుంచే ఇక లా అండ్ ఆర్డర్ అనేది సవ్యంగా కొనసాగేటట్లు చూసుకొని ఉండాలి. తప్పు మొత్తం మీ వైపు పెట్టుకొని ప్రజలు సహకరించండి అంటే ఏ విధంగా ప్రజలు సహకరిస్తారు? సహకరించాల్సింది మీ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు, నాయకులు, అలాగనే మీ క్యాడరు. వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. ప్రజలు ఏం చేస్తారు మధ్యలో? ఉన్నది యాభై వేల మంది పోలీసులే, దయచేసి కాస్త సహకరించండి, అర్థం చేసుకోండి అని చెప్పి ప్రజల్ని వేడుకుంటున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఉన్నది ఆ యాభై వేల మంది పోలీసులే. ఐదు లక్షలో పది లక్షలో పోలీసులు లేరుమా అనిత గారు. అయినప్పటికీ లా అండ్ ఆర్డరు ఏ విధంగా కొనసాగించారు జగన్మోహన్ రెడ్డి గారు అనేసి ఒకసారి ఆలోచించుకోగలగాలి. ఈరోజు పేకాట తీసుకున్నా విచ్చలవిడితనం అయిపోయింది, ఇక తాగుడు తీసుకున్నా విచ్చలవిడితనం అయిపోయింది. ఈ తాగుడు పేకాట వల్ల ఎన్ని కుటుంబాలు నష్టపోతాయి. ఇంతకుముందు కొడాలి నాని గారి మీదన ఇక మీ పార్టీకి సంబంధించిన పెద్దలే చంద్రబాబు నాయుడు గారితో సహా మీలాంటి వాళ్ళు కూడా పేకాట రాయుడు పేకాట రాయుడు క్లబ్బులు నడుపుతున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారాలు చేశారు. ఈరోజు అదే పేకాట క్లబ్లు ఓపెన్ చేయిస్తాను, చీరగల్స్ కూడా పెడతాను, ఇక అక్కడ మందు విందు అన్ని రకాలుగా మేము సహకరిస్తాము, అదొక సమస్య అంట. ఆ సమస్యని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాను అని చెప్పేసేసి మీ యొక్క పార్టీకి సంబంధించిన ఇక అయ్యగారే మాట్లాడుతున్నారు అని అంటే ఇక ఏమనాలి? ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా ఇంకా సర్వనాశనం చేస్తున్నదో ఈ కూటమి ప్రభుత్వము ఒకసారి ఆలోచించుకోవాలి. మేడం అనితా గారు కూడా గతంలో పెద్ద హంగామా చేశారు, ఏదో పోలీసులు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారని. అప్పుడు ఇటువంటి దారుణాలు జరగల, ఇటువంటి దాష్టికాలు జరగల, ఇటువంటి హత్యా రాజకీయాలు జరగల, ఎక్కడో ఒకటి రెండు ఉండేటి ఏమో మనకు తెలిసి. ఇంత దారుణాతి దారుణంగా జరిగింది లేదు. ఈమెని ట్రోల్ చేశారు అని చెప్పేసేసి, ఈమె చేస్తున్న అతికే ట్రోల్ చేశారు ఆ రోజు, ఈమెని ట్రోల్ చేశారు అని చెప్పేసేసి ఆ రోజు పెద్ద ఎత్తున నారీ భేరి అని చెప్పేసి ఒక దీక్ష చేసింది. పోలీసు వ్యవస్థ సరిగా పనిచేయట్లేదు, మహిళలకు రక్షణ లేకుండా చేస్తున్నారు అని చెప్పి ఇక నేను మహిళా పక్షపాతిని అంటూ పార్టీలకు అతీతంగా నేను ఈ దీక్షను కొనసాగిస్తున్నారని ఈమె ఏదైతే గతంలో నానా హంగామా చేసిందో తీరా ఈమె దగ్గరకు వచ్చినాక ఆ తత్వం ఈమెకు బోధపడినట్లుంది. పాపము ఇప్పుడు చేతులు కాలేక ఇక ఆకులు పట్టుకుంటుంది. ఇదే మంచి పద్ధతి కాదు తల్లి అనితమ్మ. మన దాకా వస్తే తత్వం బోధపడము, ఇటు వాళ్ళ పాలనలో ఏమి జరగకపోయినా కూడా గోరంతది కొండంత చేసి చూయించడము, ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యంలో పనికిరావు. లా అండ్ ఆర్డర్ దారి తప్పకుండా మంచి పాలన అందించే విధంగా అడుగులు ముందుకు వేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం తల్లి అనిత గారు. దయచేసి అర్థం చేసుకోండి ఎందుకు మాట్లాడుతున్నాము అనేసి. ఇదే విషయమే గత కొన్ని రోజుల నుంచి కూడా మా వీడియోస్ ద్వారా చెప్తూనే వస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నది కూడా ఇదే. జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో మీరే ఏదైతే ఇంకా ట్రోల్ చేసుకుంటూ వచ్చారో కొన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి, మరి ఈ రోజు చూస్తూనే ఉన్నారు అదే సంక్షేమ పథకాలు పేర్లు మార్చి అమలు చేసే దిశగా మీ యొక్క రాజకీయాలు ముందుకు వెళ్తున్నాయి అంటే మీ యొక్క కూటమి ప్రభుత్వానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక దిక్సూచి అయ్యారు అని అంటే ఇంకా మీ నలభై ఏండ్ల చరిత్ర ఎందుకమ్మా రాజకీయ అనుభవం? మీ యొక్క కూటమి ప్రభుత్వానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారే దిక్సూచి అయ్యారు, ఆయన పాలనే మీకు దిక్సూచి అయింది అంటే ఇక నలభై ఏండ్ల రాజకీయ అనుభవం దేనికి తల్లి నీ పార్టీ అధినాయకుడికి? ఒకసారి ఆలోచించుకో. జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని మాటలు అన్నాము, మెంటల్ అన్నాము, మానసిక వ్యాధిగ్రస్తుడు అన్నాము, సైకో అన్నాము, ఇవన్నీ అన్నవన్నీ అనేసి ఇప్పుడు ఆయన పాలనలోని సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవే కంటిన్యూషన్ చేసుకుంటూ పేర్లు మార్చుకుంటూ మీరు కొనసాగించే ప్రయత్నం చేస్తున్నారు అంటే మరి ఎవరు సైకోలు, ఎవరు మానసిక వ్యాధిగ్రస్తులు? ఒకసారి ఆలోచించుకో తల్లి అనితమ్మ. నోరుంది కదా మాట్లాడేద్దామంటే ఎట్లా? మీ యొక్క కూటమి ప్రభుత్వానికి కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పాలనే ఇంకా స్ఫూర్తి అని అంటే ఇంక ఏం చేయాలి? మళ్ళీ మీరు మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఓకే, it's ఓకేనండి. ఇప్పటికైనా మంచి పాలన అందిస్తారని మనం అందరూ కూడా కోరుకుందాం. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks అలా.